నా పల్లె ఎటుగాని తీరయ్యినాదో దేవ, ఉప్పు కారం బడకపాయే తనువుకు సప్పిడే ఆరోగ్యమాయే రామ, ఉప్పు కారం బడకపాయే తనువుకు సప్పిడే ఆరోగ్యమాయే. నేను మైక్ పడితే పాడుతూనే ఉంటా. తెలంగాణ ఉద్యమంలో చాలా పాటలు పాడినవాడిని, పటేలు కూడా తెలుసు, మన ఆచార్య కూడా తెలుసు, అందరికీ తెలుసు నేను. సో మీ అందరికి మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
అత్తింట సాగుతున్న కంగారు రేపుతున్న కోడళ్ళ చూపులన్నీ భోగి మంటగా. ఉన్న మాట పైకి చెప్పు అత్తగారి వైనమేమో సన్నాయిగా. దేనికైనా కనువిందుగా మనకందిన సిరి సంపదే సంక్రాంతి. ముద్దబంతులు మువ్వ మొతలు.
కాదా మనను వాళ్ళే కనుమే కాదా పల్లి పసిపాపల్లి నవ్వెను చూ.
రంగు పతంగం సంక్రాంతి పతంగం, రంగు పతంగం సంక్రాంతి పతంగం, రంగు పతంగం సంక్రాంతి సంతకం. మట్టికి చూపులే పువ్వులే గొబ్బియ్యల్లో, వాకిలి గొబ్బియ్యల్లో.
సంక్రాంతి పతంగం నీలాల నింగిలో తేలేటి విహంగం.
దిక్కుల్లో వెచ్చటి కాంతులు తెచ్చాడు శ్రీమంతుడై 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 శ్రీమంతుడై. రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు ముగ్గులతో వాకిట విరిసే హరి. చక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి.
ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో విల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగి మంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
దేశంలో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని
ముగ్గులు వేసే దగ్గర ఇద్దరే ఉండాలి, ఇంకా వేరే వాళ్ళు ఉండకూడదు, డిస్టర్బ్ చేయకండి, వాళ్ళ పని వేసుకొని ఇవ్వండి. ముగ్గులు వేసే వాళ్ళను డిస్టర్బ్ చేయకండి, ఇతరులు ఎవరు కూడా వాళ్ళను డిస్టర్బ్ చేయకుండా.
వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది సంక్రాంతి పల్లె గుండెలో నవక్రాంతి, వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది.
భోగి మంట కోలాటము, రేగు పండ్లతోని భోగి స్నానము, లేడి పిల్ల ఓలే గంతులేసి ఆడే చిన్నారులామో సంబురము.
వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది సంక్రాంతి. ఆడేటి ఆటలు దోసెడు గింజలు జోలి నిండగా నిండు మనసుతోని దీవెనలు.
ఇక పోటీ పడేటి పతంగు జన కండువలు.
వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది సంక్రాంతి పల్లె గుండెలో నవక్రాంతి. మంచు పల్లకి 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 రేగు పల్లకి
ఉత్తరాన కొత్తగా సూర్యుడు ప్రకాశించగా.
పూలకి.
కొడివి చేర జనుల కళ్ళ చూడగా పల్లె తల్లి ఎదలు మరిసి ఆడే
చీకట్లను వెలివేసే మకర జ్యోతి దర్శనం, మంచు పల్లకి మోసుకొచ్చే ఇళ్ళకి, నింగి సింగిడిలో రంగులన్నీ రంగవల్లికి, రేగు పళ్ళకి గోపు గొబ్బె. కోత మరిచి మళ్ళీ పూత పెట్ట పొలాలు అరిగు రైతులు, ఏక మరిసిపోయే మట్టి మనుషులు.
ఏ పిల్లలు పెద్దలతో ఇల్లంత సందడి, ఎల్లలు దాటిన ప్రేమకు ఏడేళ్ళ కూడా.
తానెన్నున్నా ఐకమత్యమును చాటే మేటి పండగే ఇది. రంగులన్నీ రంగవల్లికి, రేగు పల్లకి గోవు గొబ్బెమ్మలకి, పూల పాన్పు సహిత స్వాగతాలు పల్లెటూలకి.
సరదా సరదాగా నింగి నేల ఉయ్యాలే, ఇంట పేరంటాలే సంబరాల్లో మునిగిపోయే ఆంధ్ర తెలంగాణ, లో మునిగిపోయే ఆంధ్ర తెలంగాణ. వాకిట ముగ్గులు విరబూయంగా, ముగ్గుల నడుమ మురికిలి కట్టి గొబ్బెమ్మలు నిలవంగా, ప్రతి ఇల్లు బొమ్మరిల్లై జరిపెను పండగ.
వచ్చింది వచ్చింది ఊరి పాల సంక్రాంతి, పేద గొప్ప తేడా లేని వేడుక మనకై తెచ్చింది. వచ్చింది వచ్చింది ఊరి పాల సంక్రాంతి, పేద గొప్ప
ఎన్నెల్లో సిరులే ఇల్లంతా నిండి ఎదలో అనురాగం పలికి అనుబంధాలను ముడివేసే
భాగ్యాలనిచ్చే భోగి మన ముంగిట నిలిచే కమ్మని అనుభూతులు. వచ్చింది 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 సంక్రాంతి, పేద గొప్ప తేడా లేని వేడుక మనకై తెచ్చింది.
ప్రతి ముంగిల్లోన చలిమంట వెలుగుల్లోన ఇంటింట పేరంటాలే సంబరాల్లో మునిగిపోయే ఆంధ్ర తెలంగాణ. సరదా సరదాగా నింగి నేల సంబరాల్లో మునిగిపోయే ఆంధ్ర తెలంగాణ.
పచ్చ పచ్చగా పూలు విచ్చుకున్న కళ్ళు, డమ్ డమ డమ్ మోతలతో సన్నాయి డోలు, చిట్టి రేగి పళ్ళు పంటలతో ఇళ్ళు, చంచమ చం సిరి లక్ష్మితో కళ నిండెను ఊళ్ళు. ఉన్న తెలుగు బిడ్డలేనా అమ్మ కడుపా. హేమంత మంచులో సూర్యుడు ఏడు గుర్రాలకి.
ఇప్పుడు పరిశీలకులు ఎక్కడ? పరిశీలకులు పరేషాన్లో పడతారు ఇప్పుడు. ఏది సెలెక్ట్ చేయాలి, ఏడ్చేపటికే ఉంది. ఏం ప్రవీణ్, వాళ్ళు ఏ ఆఖరికి తిట్లు వాళ్ళకే పడతాయి, పరిశీలకులకే తిట్లు పడతాయి ఆఖరికి. సంవత్సరాల నుంచి బాలానగర్ డివిజన్లో ఒక బతుకమ్మ, ఒక ముగ్గుల పోటీ అంటే బాలానగర్లో గత పదిహేను సంవత్సరాల నుంచి కార్యక్రమాన్ని పదవులున్నా లేకపోయినా, ఏ సందర్భం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా ఈ కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుంది. మరి అదే క్రమంలో అదే ఆనవాయితీగా మరి రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు కూడా ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించ వాళ్ళ సమయాన్ని కేటాయించి మరి కనుమరు కనుమరుగవుతున్నటువంటి సాంప్రదాయాన్ని భావితరాలకు అందియాలనే ఉద్దేశంతో అటు బతుకమ్మ కావచ్చు, ఇటు సంక్రాంతి ముగ్గులు కావచ్చు, బతుకమ్మ సందర్భంలో చాలా రోజులు తెలంగాణ ఉద్యమ సమయంలో మేము కష్టపడ్డ రోజులు మీకు తెలుసు. ఎవరింటి ముందర వాళ్ళు బతుకమ్మ ఆడుకున్న సందర్భంలో అందరినీ కూడా ఒక చోటికి చేర్చి ఒక గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్న వాతావరణంలో కూడా మన బాలనగర్లో జరుపుకుంటా ఉన్నాం. ఒకప్పుడు ఇంటింటికి తిరిగి ముగ్గులు వేయడానికి కావచ్చు, బతుకమ్మ కావచ్చు, మహిళల ఇంటింటికి తిరిగి ప్రత్యేకంగా ఆహ్వానించే సందర్భం ఉండేది. ఈరోజు పలానా డేటు పలానా రోజు కార్యక్రమం జరుగుతుందంటే వారే స్వతహాగా వచ్చి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళందరినీ కూడా చైతన్యపరచడంలో మేము విజయం సాధించడమని తెలియజేస్తా ఉన్నాం. మరి గతంలో ఒకరికొకరి పరిచయం లేకుండా మరి గ్రామీణ ప్రాంతంలో అయితే ఒకరికొకరికి పరిచయం, అక్క చెల్లె వదిన అత్త మామ అని పరిచయాలతోటి పిలుచుకునే సందర్భాలు గ్రామీణ ప్రాంతంలో ఉంటాయి. ఈ రోజు మన హైదరాబాద్ నగరంలో అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. ఈ పక్క ఇంట్లో వాళ్ళు కూడా పక్క ఇంట్లో కనీస పరిచయం లేని సందర్భాలు మనం చూస్తున్నాం. వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో కూడా మనకు తెలియదు. అట్లాంటి సందర్భాల్లో మనం అందరినీ కూడా ఒక వేదిక మీదకి సంవత్సరానికి కనీసం రెండు సార్లైనా కూడా మిమ్మల్ని అందరూ ఒక వేదిక మీద ఒక దగ్గర తీసుకురావాలని మా ప్రయత్నంలో మేమంతా కూడా మా టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా విజయం సాధించాం. మిమ్మల్ని అందరినీ కూడా ఒక చోటు చేర్చినందుకు మేము చాలా గర్వపడతా ఉన్నాం. ఇది పదవులు ఉన్నప్పుడు పదవులు వచ్చిన తర్వాతలో చేసిన కార్యక్రమం కాదు ఇది. రెండు వేల ఏడో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. సుమారు పదహారు సంవత్సరాల నుంచి బతుకమ్మని అయితే రెండు వేల క్రమం తప్పకుండా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. కరోనా సమయంలో మాత్రం ఒక సంవత్సరం చేయలేకపోయినాం. మరి మీ అందరి సహకారంతో భవిష్యత్తులో కూడా ప్రభుత్వాలు ఏమన్నా ఉండని, అధికారం ఉండని ఉండకపోని, మీ మహిళా సోదరులకు సాంప్రదాయ ప్రకారం సాంప్రదాయాన్ని గౌరవిస్తూ సాంప్రదాయాన్ని భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో కంపల్సరీ తప్పకుండా ఈ కార్యక్రమాలను మేము చేస్తాం. మీ సహాయ సహకారాలు ఉండాలని తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా ఈ రోజు కూడా చాలా మంది మిత్రులు, మా టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, brsparty కుటుంబ సభ్యులు, ఈ రోజు ప్రభుత్వం లేదనో ఓడిపోయినామనో బాధ లేదు, బాధ బాధ బాధపడకుండా ఎంతో సంతోషంతో కార్యక్రమాలు తీసుకుపోతా ఉన్నాం. కొంతమంది ఇప్పుడిప్పుడే కొత్త మురిపమ్మ ఇత్తడి పోగు అన్నట్టు ఏదో ఉంటుంది ఆ సామెత, ఏదేదో సంకలు గుర్తుకుతున్నారు. ఆ సమయం ఎంతో దగ్గర లేదు వాళ్ళ సమయం. మళ్ళీ నవ్విన నవ్వి పదవులు లేనప్పుడు, ప్రభుత్వం లేనప్పుడు కూడా పాల్పంచుకుంటాం. ప్రతి క్షణం అనుక్షణం ఈ ప్రజలలో అభివృద్ధి లక్ష్యం. గౌరవ mla గారు కూడా మరి ఈరోజు ప్రజలను కాపాడుకునే ప్రయత్నంలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. అందుకే నలభై పోయిన రెండు వేల పద్దెనిమిదిలో నలభై వేల మెజారిటీతో గెలిస్తే ఈ రోజు డెబ్బై ఐదు వేల మెజారిటీతోటి మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళీ ఈ రోజు బ్రహ్మాండంగా mla గారు గెలవడం జరిగింది. ఊరికనే గెలవరు, అంత మెజారిటీ రాదు. ప్రజల క్షేమాలు ప్రజలలో ఉంటే నిత్యం ప్రజల యోగక్షేమాలు చూస్తేనే ఓటేస్తారు తప్ప ఎక్కడికెళ్ళో దిగి ఊడిపడి పారాచూట్లు ఎక్కేస్తే తగిన జ్ఞానం ఏం జరిగిందో మీ అందరికి తెలుసు. అదేవిధంగా మన డివిజన్లో ఈ కాన్స్టిట్యున్సీలోనే రెండో ప్లేస్ మనది. ఈ కాన్స్టిట్యున్సీలో నుండి డివిజన్లో రెండో స్థానంలో అత్యధిక మెజార్టీ ఇచ్చిన బాలన్న గారు ఈరోజు ఎనిమిది వేల రెండు వందల మెజార్టీ ఇచ్చి గౌరవ mla అంటే మరి అది సహకారం, mla గారి యొక్క పనితనం, వారి ప్రజలలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి అభిమానమే తప్ప మరొకటి కాదని తెలియజేస్తాం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మీ అందరికీ అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ప్రభుత్వం నుంచి కొట్లాడి తెప్పించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. అధికారం లేదు ఈరోజు, ఏదో భయపడవలసిన అవసరం లేదు. కొట్లాడి ప్రజలకు ఏం కావాలో, ఏమేమి చెప్పిరో, ఏమేమి ఇస్తా ఉన్నా ఇస్తామని చెప్పిరో ఇప్పించేదాకా వదిలిపెట్టే సమస్య లేదు. తప్పకుండా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఇప్పించకపోతే మళ్ళీ ఉద్యమ సమయంలో ఏం జరిగింది, రోడ్ల మీదకి వచ్చి ఎలా ఉన్నామో మళ్ళీ కూడా రోడ్ల మీదకి పోయి ధర్నాలు రాస్తారోకులు చేసి ప్రభుత్వాన్ని స్తంభింపజేసి మీకు మీ మీ సంక్షేమ పథకాలు ఇప్పించే బాధ్యతలో ముందుంటామని తెలియజేస్తా ఉన్నాం. మరి ఇదే క్రమంలో ఈ ఈరోజు ముగ్గుల పోటీల్లో మరి మన brsparty కుటుంబ సభ్యులు చాలా మంది పాల్గొన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. డివిజన్ పార్టీ అధ్యక్షులు కాజా గారు, వారు ఆధ్వర్యంలో ఒక రోజంతా కష్టపడి సెలక్షన్ చేసే శ్రీనివాసరాజు గారు, మరి కాజాబాయి గారు. అదేవిధంగా ఈ రోజు పొద్దున్న నుంచి కూడా సిద్ధు, శివ, నాగరాజు, రాజేష్, సోపి, హైమద్, మరి అందరూ చాలా మంది కూడా ఇక్కడ కష్టపడి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాము, మరి అందరూ కూడా స్వామి, దేవేందర్, ప్రేమ్, ఆ, అందరూ కూడా స- సతీష్ గారు, సతీష్ గుప్తా, సతీష్ గుప్తా కష్టపడలే ఇప్పుడు వచ్చింది, స్వాగతం చెప్తున్నా. ఆ విధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరు ఈ కార్యక్రమంలో మరి మీకు అన్ని ఏర్పాట్లు చేసిన మా కుటుంబ సభ్యులకు, brsparty కార్యకర్తలకు, నాయకులకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతకంటే ముఖ్యంగా మీరు కూడా వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు చేస్తూ, మరెప్పుడు ప్రోగ్రాం ఇచ్చినా ఇటువంటి కార్యక్రమాలు చేసినా ముందుండాలని, మీరంతా కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ, మరి ఈ రోజు వి- విజేతలైనటువంటి వారికి విజేతలు ఇస్తాం. పరిశీలకులను పంపించాం. పరిశీలకులు పరిశాలలో పడ్డారు.
ఇది ఏం సెలెక్ట్ చేయాలి, అన్ని బాగా బాగలేని లేదు ఇలా. ఎప్పుడైనా ఇదే కాంపిటీషన్ మనకు. బతుకమ్మలలో కూడా అదే పరిస్థితి. బతుకమ్మలు అంటే కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ ఈ ముగ్గుల పోటీలో మాత్రం ఒకదాని మించి ఒకటి వేసారు. దయచేసి ఒక మాట గుర్తు పెట్టుకోవాలి మీరు, అందరికీ ప్రైజులు వస్తాయి. కాకపోతే ఎవరినన్నా ఒక ఫస్ట్ సెకండ్గా థర్డ్గా నిర్ణయించాలని తప్ప ఎవరినో తక్కువ చేయాలని ఎవరిని ఎక్కువ చేయాలన్నా కాదు. దయచేసి ఎవరు కూడా మన్నించాలి. మీరు అందరికీ ఫస్ట్ ప్రైజ్ చేయాలి, మీరందరికీ కూడా ఫస్టే. దయచేసి ఒక పద్ధతిలో మనం ఒక సిస్టమ్ ప్రకారం పోతున్నాం కాబట్టి ఏదో ఒకటి ఫస్ట్ సెకండ్గా థర్డ్గా సెలెక్ట్ చేసి మరి పార్టిసిపేట్ అందరికీ కూడా పాల్గొన్న వారందరికీ కూడా మరి కన్సల్టేషన్ ఒక ప్రైజ్ ఇస్తా ఉన్నాం. దయచేసి ఒక గుర్తుగా ఈ గుర్తు ఒక గుర్తుగా మీకు ఉండాలని చెప్పడమే తప్ప వేరే ఉద్దేశంలో దయచేసి ఎవరు కూడా పరిశీలకులను కానీ నిర్వాహకులను కానీ తిట్టుకోకూడదు. మీ మంచి మనసుతోటి అభినందించాలని, మళ్ళీ ప్రోగ్రాములు చేయాలని మీ మంచి మనసుతో మమ్మల్ని అందరినీ దీవించాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి mla గారు రాలేకపోయారు. మరి వారి ప్రతినిధిగా వారి పిఆర్ఓ రవీందర్ గారు మన దగ్గరికి వచ్చారు. వారు వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. మరి కార్యక్రమంలో ఎవరైతే ఫస్ట్ కార్యక్రమానికి వచ్చిన కొంతమంది మిత్రులు గౌతమ్, మరి సాగర్, మురళీధర్, వెంకటేష్ గౌడ్, మన ఎన్టీఆర్ అని పిలుచుకుంటాం ప్రేమతోటి, నాగే నాగేందర్, నాగా, అందరికి కూడా పేరు పేరున క్షమించాలి. రామ్ గోపాల్ గారు.
స్టార్ట్ అయినాయి. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులు మరి డివిజన్ కార్పొరేటర్ శ్రీ ఆవుల రవీంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరపబడుతుంది. మరి తెలుగింటి ఆడపడుచులు అత్యధిక సంఖ్యలో పాల్గొని మరి ముగ్గుల పోటీలో పాల్గొంటున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి సోదరి సోదరులారా, ఈ సంక్రాంతి సంబరాల్లో ముఖ్యంగా తెలుగింటి ఆడపడుచులు, మరి తెలుగింటి అన్నదమ్ములు, చిట్టి చిన్నారి పాపలు అందరూ ఈ యొక్క నూతన సంవత్సరంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
వచ్చిందా కోడలు వచ్చిందా? మీదా పిల్లలేరి? నమస్తే తిరుపతి అన్న. ఏ సాటుగా చూస్తున్నావా నన్ను? సాటుగా ఎంక్వైరీ చేస్తున్నావా? కదా లేవుదా వస్తలేడా? వస్తున్నా కానీ వేరే పార్టీలో ఇళ్ళనే ఉంటున్నా.
ముగ్గుల పోటీలో పాల్గొన్న మన బాలనగర్ డివిజన్ నుంచి వచ్చిన మహిళా సోదరీమణులకు సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ, త్వరలో మీకు దయచేసి హృదయంతో అర్థం చేసుకోండి, మీకు ఇప్పుడు విజేతలను ప్రకటించడం జరుగుతున్నది. First prize box number twenty five S Hemalatha గారు. మీరు చప్పట్లతో వారికి స్వాగతం పలకండి. S Hemalatha box prize. Box number two M ఇచ్చేది, ఈ మెమోంటోలు ఇచ్చేది మన గౌరవ కార్పొరేటర్ రవీందర్ రెడ్డి గారు. ఫస్ట్ హేమలత గారు రండి మీరు. కంగ్రాచులేషన్స్ అమ్మా, ప్రతి సంవత్సరం కూడా మీరు పాల్గొనాలి, ఇదే విధంగా ప్రైజులు గెలుచుకోవాలని ఆశిస్తున్నామమ్మా. సెకండ్ ప్రైజ్
డిష్ కార్డ్ ఎందుకు నొక్కుతున్నావు? సేవ్ చేసిన ఇంకేం సేవ్ చేసి.
రండమ్మా. Srilatha, Srilatha P R O M L A P R O Ravinder గారు సెకండ్ ప్రైజ్ సుమలత శ్రీలత గారికి అందజేయాల్సిందిగా కోరుతున్నా. Third prize box number thirty three C H Sirisha గారు. Box number thirty three C H Sirisha గారు వేదిక మీదకి రావాల్సింది. కార్పొరేటర్ గారు చేతుల మీదుగా థర్డ్ ప్రైజ్ రాధిక గారు, కార్పొరేటర్ గారు సతీమణి రాధిక గారు, శ్రీమతి రాధిక గారు బహుమతి అందజేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా వడ్డీ
Vishnu.
మీ పేరు సోని వేదిక వస్తుందమ్మా. ఉమా, ఉమా సోని వచ్చింది. ఉమా తర్వాత
చాలా హ్యాపీగా ఉంది. అనుకోలేదు అసలు ఫస్ట్ ప్రైజ్ వస్తుందని.
ఇందుమతి రండి.
అంటే ట్రై చేసాం, చాలా కష్టపడ్డా, ఒక్కదాన్నే వేసుకో.
రమ్య, ప్రేమలత, రమాదేవి, సుమలత,
ముగ్గు వేయడం చాలా ఇష్టం నాకు. ఎక్కడ ముగ్గుల పోటీ అయినా పార్టిసిపేట్ చేస్తా. దేవుడి దయవల్ల ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. ఫస్ట్ ప్రైజ్ అయితే కంపల్సరీ వస్తుంది.
శేషకుమారి,
మీరు ఏడుంటారు?
మేము మందమర్రి చుట్టాలు కదా వచ్చినాం, మా చుట్టాలు
రవలి,
మందమర్రి.
ధైర్యం.
ఆహా, ఇక్కడ వచ్చిరా?
చిన్నమ్మింటికి వచ్చినాం.
ఇక్కడ చుట్టాలు ఎవరు?
మా ఇక్కడే ఉంటారు, చిలుముల నర్సయ్య, చిలుముల నర్సయ్య, నవజీవన్ నగర్.
ఏం పేరు? ఆ? చిల్ముల్ నర్సే, నవజీవన్ నగరా? ఎస్సీలా మీరు? ఆ, రైట్ రైట్. ఎట్లుంది మరి మీకు? ఆనందంగా ఉందా? ఆనందంగా ఉందా? ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ ఎక్కడ పోయినా మీకు ఫస్ట్ ప్రైజ్ వస్తూనే ఉంటుందా?
చాలా చాలా హ్యాపీ. ప్రైజ్ కంటే అందరికి కంగ్రాట్స్ చెప్పడం చాలా హ్యాపీగా ఉంది.
రమ్య వచ్చిందా?
ఆ?
రమ్య రండి.